అందరికీ నమస్కారం. దక్షిణ భారతదేశంలో మూడు రాష్ట్రాల కూడలి ప్రదేశం అయినటువంటి ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు అయినటువంటి ప్రాంతాల్లో పాడి రైతులు ఎక్కువగా ఉన్నారు కాబట్టి వారి కోసం నాణ్యమైన పశువుల దాణాలను సరసమైన ధరలకు అందించడమే ముఖ్య ఉద్దేశ్యముగా చిత్తూరు జిల్లా కుప్పం ప్రదేశంలో నిర్మించిన పరిశ్రమే మా ఈ బారామతి ఆగ్రో లిమిటెడ్ పశువుల దాన కంపెనీ. ఈ కంపెనీలో పశువులకు సంబంధించిన వివిధ రకాల పోషకాలు కలిగిన ఉత్తమమైన దాణాలను తయారు చేయబడును. వీటిలో ముఖ్యంగా అధిక పాలు దిగుబడి కొరకు మంచి ప్రోటీన్, ఫైబర్, కాల్షియం, మినరల్స్ మరియు విటమిన్స్ల కలయికతో సంపూర్ణ సమతుల్యత కలిగిన దాణాలను తయారు చేయడమే ఈ కంపెనీ యొక్క ముఖ్య ఉద్దేశము. ఈ కంపెనీలో ప్రతిరోజు తయారు చేసే దాణాలను అధునాతన పరికరాలు కలిగిన ల్యాబ్లో పరిశీలించి నాణ్యత విలువలు అయినటువంటి ప్రోటీన్, ఫైబర్, మాయిశ్చర్ అలా అన్ని పరిమాణాలు పరిశీలించి సరిగ్గా ఉంటేనే వాటిని కస్టమర్లకు సరఫరా చేయబడుతుంది. ఈ కంపెనీ ప్రభుత్వ షరతులకు లోబడి ISO 9001:2015 certification మరియు ఆంధ్రప్రదేశ్ యొక్క అనిమల్ హస్బెండరీ లైసెన్స్ కూడా కలిగి ఉంది. అదేవిధంగా నిరంతరం మంచి నాణ్యత కలిగిన దానాలను సరఫరా చేస్తుండడం వలన 5 సార్లు జాతీయ ఉత్తమ ఉత్పాదకతా సంస్థగా బహుమతిని పొంది 2022వ సంవత్సరంలో బ్రాండ్ ఆఫ్ the year బహుమతిని కూడా పొందిన ఏకైక కంపెనీ మా ఈ బారామతి ఆగ్రో లిమిటెడ్. ఈ బారామతి ఆగ్రో లిమిటెడ్ పశువుల దాన కంపెనీ ఒక కుప్పంలోనే కాకుండా మహారాష్ట్ర, గుజరాత్, రాజస్థాన్, అస్సాం, బీహార్, మేఘాలయ అంటూ దేశంలో దాదాపు 16 రాష్ట్రాలలో మా బారామతి ఆగ్రో పశువుల దాన సరఫరా జరుపుతూ ఉన్నాము. మా కంపెనీ ఉత్పత్తుల గురించి మేము చెప్పడమే కాకుండా గత కొన్ని సంవత్సరాలుగా మా కంపెనీ ఉత్పత్తులను వాడుతున్న డీలర్ల మాటల్లోనే ఎలా ఉందో ఒకసారి తెలుసుకుందాం.
నమస్తే అండి, నా పేరు Gnaneshwara traders, Kuppam Baramati agro limited డీలర్ని. గత 5 సంవత్సరాలుగా నేను ఈ ఫీడ్కి డీలర్షిప్ని చేస్తున్నాను కుప్పంలోని. ఈ కంపెనీని రైతులు ఎందుకు వాడుతున్నారంటే, ఈ కంపెనీలోని చిన్న దూడల నుంచి గర్భిణి, పాలిచ్చే ఆవుల వరకు చాలా రకాలైన విధ విధాలైన ఫీడ్స్ అందుబాటులో ఉన్నది. నాణ్యత అన్నీ చాలా బాగున్నది.
నా పేరు Jaganmohan, Kuppam Om Shakti dealer. Baramati company feed 10 ఏళ్ళుగా క్వాలిటీ బాగుంది కాబట్టి కంపెనీ ఫీడ్ వాడుతూ ఉన్నాము. రైతులు కూడా బాగుందని చెప్పేసి అదే కావాలంటున్నారు. ఇప్పుడు max milk, max cream, max plus, దాంతో సపరేట్గా ఇప్పుడు గర్భిణి అనేసి ఒకటి పెట్టినారు. దానికి ఇంకా బాగుంది. దానివల్ల పాలు దిగుబడి బాగా వస్తూ ఉంది. మ్యాక్స్ ప్లస్, మ్యాక్స్ క్రీమ్ వాడడం వల్ల 2 లీటర్ల పాలు ఎక్కువ వస్తూ ఉంది. అందుకోసం ఇప్పుడు ఇంకా బిజినెస్ ముందు కంటే కూడా ఇప్పుడు ఇంకా బాగుంది. రైతులందరూ కూడా బారామతి ఫీడ్ బాగుంది, క్వాలిటీ బాగుందని చెప్పేసి దాన్నే వాడుతున్నారు. అదే కావాలనేసి బారామతి ఫీడే కావాలని అడుగుతూ ఉన్నారు.